హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్ అనమాట. పొద్దున్నే లేచాను. పొద్దున్నే అంటే తెల్లారింది ఏంటి అనుకుంటున్నారా? ఎండాకాలం అయితే షురు అయింది కదా, 5:30కి లేచిన తెల్లారినట్లు అయిపోతుంది మొత్తం. చలికాలంలో వర్షాకాలంలో అంటే 5ంటికి లేస్తే చిమ్మ చీకటిగా ఉంటుంది. కానీ ఇప్పుడు అట్లా కాదు, 5:30కి లేస్తే 5ంటికి లేచినా కూడా మొత్తం తెల్లారినట్టు అయిపోతుంది. ఇప్పుడే ఆడవాళ్ళందరూ లేచి కల్లాపు చల్లుతున్నారు. నేను కూడా ఇప్పుడిప్పుడే లేచి ఇక ఫస్ట్ అయితే బోళ్ళు మొత్తం ఒక దగ్గర చేసేసిన తర్వాత అయితే అలా ఊడ్చేసి అలుకు జల్లాను అనమాట. ఆలోపే మా తాత వచ్చి ఇక నీళ్ళు పట్టుకుందామని సదురుతాండు. అలుకు జల్లేసిన తర్వాత అయితే ముగ్గు అయితే పెడుతున్నాను. నాతో పాటు మా ఆయన కూడా లేచేస్తారనమాట. ముగ్గు అయితే పెట్టేశాను. ఇక ఆవులు ఇక ఇప్పుడైతే చేన్ల పోరు కదా, అందరూ లేట్గానే లేస్తున్నారు అనమాట. కరువు పనికి అయితే పోతున్నారు చాలామంది. మా దగ్గర అయితే కరువు పని స్టార్ట్ అయ్యి 2 నెలలు అవుతుంది. అందరైతే చాలామంది అయితే వెళ్తున్నారు, కొంతమంది అయితే వెళ్తలేరు. తొందర పోయి తొందరగా వస్తారనమాట. ఎండలు అయితే ఫుల్ కొడుతున్నాయి కదా. ఇక మా పక్కనున్న షాప్ అతను అయితే పాట పెట్టేశారు. మా ఆయన అయితే పొద్దు పొద్దున్నే పాట స్టార్ట్ చేసిండు ఆ తాత అనేసరికి ఆయన టేప్ రికార్డ్ ఆయన ఇష్టమని అనేసి నేను అన్నాను అనమాట. నేను ముగ్గేసే లోపే మా తాత మొత్తం పైప్ అంతా సెట్ చేసేసి ఇక నీళ్ళు పడదామని రెడీ చేస్తున్నాడు అనమాట. మా ఆయన అయితే వీడియో తీస్తాడు. నేనైతే ఇక పెండతో అయితే చల్లలేదు, ఎందుకంటే పెండ అయితే దొరకలేదు ఫ్రెండ్స్. తొందరగా 4ంటికి లేస్తేనే పెండ దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎడ్లన్నీ ఇడ్చేస్తారు కదా, వర్షాకాలంలో చలికాలంలో అయితే కట్టేసి ఉంచుతారు. ఎందుకంటే చేనికి పోతారు కదా, అప్పుడైతే కట్టేసి ఉంచుతారు. ఇప్పుడైతే చేనులో ఏం పని ఉండదు కదా, అందుకే మొత్తం అయితే ఎడ్లన్నీ ఇడ్చేస్తారు. రోడ్డు మీద ఎక్కడైనా ఉంటే తెచ్చి అలుకు చల్లడమే. నేనైతే 2 డేస్ బ్యాక్ ఒక 2 డేస్కి సరిపడా రోడ్ మీద ఉండే పెండ అయితే తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఈరోజు అయితే పెండ దొరకలేదు. నాకే కాదు చాలామందికి దొరకదనమాట. పెండతోటి వేయకపోతే మొత్తం దుబ్బ దుబ్బలు వేస్తుంది, పెండతోటి వేస్తే మంచిగా అనిపిస్తుంది. బయట వేసిన తర్వాత ముగ్గు అయితే లోపల అయితే వేసేస్తున్నాను. ముగ్గు పెట్టిన తర్వాత ఇక బోల్ తోమాల. బోల్ తోమేసి ఇక మొత్తం పని అంతా కంప్లీట్ చేసుకోవాలా. ఎంత తొందరగా లేచినా అసలు లేచినట్టే అనిపిస్తలేదు. పాప స్కూల్ ఉన్నప్పుడు అయితే మొత్తం గడబడ గడబడ అవుతుంది, చాలా తొందర తొందరగా చేయబడుతుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం నెమ్మదిగా చేసుకున్నా పర్లేదు. ఆ పాపకి స్కూల్ ఉన్నప్పుడు అయితే తొందర తొందరగా లేచేసి తొందర తొందర అన్ని పనులు ఫినిష్ చేయాలా.
కల్లాపు జల్లడం అయితే అయిపోయింది. ఇక బోల్ తోమాల. సో బోల్ తోముతా అని కిచెన్ రూమ్లోకి వచ్చేస్తే ఇదిగోండి మొత్తం చీమలు ఎట్లున్నాయి, ఎక్కడైనా చీమలే. మళ్ళీ ఇక్కడైతే ఇక పౌడర్ చల్లితే ఒక 2 రోజులు రావు, మళ్ళీ వచ్చేస్తాయి. ఫస్ట్ అయితే ఊడవబడుతుంది మొత్తం, ఈ బోళ్ళు అన్నీ జమ చేసేసి ఊడవబడుతుంది అనమాట.
గ్యాస్ నిన్న రాత్రి అంగడి అంగడి అయిపోయింది. గీడ ఈ గంజుల చూడు,
అదే అక్కడ బయట పెట్టమని చెప్పింది దీన్ని.
మంచూరియా అను కదా,
అరే బాప్రే,
నువ్వే తీసుకెళ్ళి పెట్టు.
నిండిపోయినాయి. ఎట్లా కుడితే
కుట్టని అంటున్నావా, రక్తం పీల్చని అంటున్నావు పాపం అని, అంతేనా? రక్తం పీల్చు అంటున్నావా అంటున్నా. ఫస్ట్ నువ్వు తలుపు దీపో, నేను ఉరుకుతా ఒకసారి.
ఉరుకున్నా.
అంతే ఇక. తీసినావా? వస్తున్నావు.
ఓకేనా? ఉందో అలా పెట్టేసి ట్యాప్ కింద ట్యాప్ ఆన్ చేసి వెళ్ళిపోతుంది.
ఇగో ఇగో కొరకడంలో వీటిగానే ఎవరు ఫస్ట్ లేరు అనుకుంటా. ఇవైతే మొత్తం స్ప్రెడ్ అయిపోయినాయి చూడు.
బయట పెట్టమన్నా బయట అయితే
ఇగో ఎట్లా కొరుకుతుంది చూసినా. దుకాణాన్ని పిలుస్తా. ఇవన్నీ బోళ్ళు అనమాట. అవి కొన్ని తోమేటివి ఉన్నాయి, బయట తోమితే అయిపోతుండే కానీ మొత్తం మట్టి అంటుతుంది. కోళ్ళు ఇడిచేసినావా? అదే అన్నం ఉంచిన గింత గింత మిగిలి ఉన్నాయి, కొంచెం లేదు. తాలింపు వేస్తే అయిపోతుంది. బోళ్ళు అయితే జమ చేసి పెట్టేసిన, గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసిన అనమాట. ఏమండి ఫస్ట్ అయితే గ్యాస్ క్లీన్ చేసిన తర్వాత ఇక కసువు నూకుతున్నా. ఇక కసు అయితే మొత్తం ఊడ్చేసిన తర్వాత బోల్ తోమేస్తా అనమాట. మొత్తం ఇల్లంతా క్లీన్ అయిన తర్వాత బోల్ తోమి పెడితే మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. లేకుంటే బోల్ తోమినా ఏదో మొత్తం గలీజ్ గలీజ్ అనిపిస్తుంది. చీమలు చూడండి ఎట్లా ఉరుకుతున్నాయో. మా ఆయన అయితే నేను కూరగాయలు తీసుకొచ్చిండు, బెండకాయలు, కాకరకాయలు ప్లస్ ఈ క్యాలీఫ్లవర్ అయితే తీసుకొచ్చిండు అనమాట. అరటి పండ్లు కూడా తీసుకొచ్చిండు. ఇవన్నీ గీడ పెట్టేసి కవర్లన్నీ నేను ఇక్కడ పెట్టేసిన. ఇప్పుడైతే మొత్తం ఊడుస్తున్నా అనమాట. ఇక ఈ దేవుడి దగ్గర తర్వాత మంచిగా బట్టతో తుడిచేసి ముగ్గేస్తా. తర్వాత అయితే మొత్తం అయిపోయిన తర్వాత గలవలకు ఇక్కడ
మంచిగా చల్లటి వాతావరణం ఉంది ఈరోజు. ఎండ అయితే వెళ్ళలేదు, లేకుంటే ఈ పాటికే ఎండ వెళ్తుండే అనమాట. ఈరోజు ఎందుకు వెళ్ళలేదో అర్థమవుతలేదు. మొత్తం అయితే మబ్బు మబ్బు అయి ఉన్నది.
బోల్ తోమేసి ముఖం కడిగేసి పాలైతే పెట్టేశాను అనమాట టీ పెట్టడానికి. టీ పొడి అయితే అయిపోయింది. షాప్లోకి వెళ్ళి టీ పొడి తీసుకొచ్చి డబ్బాలో పోసుకుంటున్నాను. మా ఆయన అయితే 2 డేస్ నుంచి తీసుకురమ్మంటున్నాను పెద్ద ప్యాకెట్. ఈ చిన్న ప్యాకెట్ అయితే 2 డేస్ యూజ్ చేశాను అనమాట. ఇక ఈ చాయ్ పత్తి అయితే తీసుకొచ్చిండు, డబ్బాలో పోసేసుకుంటున్నాను అనమాట. మా వాళ్ళు అయితే ముఖం కడిగి రెడీగా ఉన్నారు చాయ్ తాగడానికి. మా తాత మా ఆయన. ఇక టీ తాగందే ఇక డే స్టార్ట్ అవ్వదు, చాయ్ తాగితేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. మా తాత అయితే ఎన్నిసార్లు ఇస్తే అన్నిసార్లు తాగుతాడు. ఈ ఎండకు కూడా పొద్దంతా తాగకుండా తాగుతాడు అనమాట. అంత చాయ్ అంటే ఆయనకి ఇష్టము, నాకు కూడా ఇష్టమే. బట్ ఇప్పుడైతే చాలా వరకు తక్కువ చేసేసాను అనమాట. చాయ్ కూడా తాగడం అంత హెల్త్కి మంచిది కాదని మా ఆయన ఎన్నోసార్లు చెప్పిండు, బట్ నేనైతే వినలేదు. నాకు కడుపు నొప్పి లేచినప్పుడు అయితే డాక్టర్ చెప్పాడు చాయ్ అయితే తాగడం తక్కువ చేయమని. మా పాపకు కూడా అసలు తాగిపించకన్నాడు. మేమైతే వాళ్ళకైతే చైత్ర పాప ఎప్పుడు తాగది, ఎప్పుడో ఒకసారి తాగుతుంది అనమాట. ఈ కృతిక పాపకైతే అసలు పెడతలేము చాయ్ అనేది, పాలు కూడా అంత పెడతలేము అనమాట. మేమైతే బర్రె పాలు పోయిస్తూ ఉండే, ఇక మా వాళ్ళు అయితే తాగలేదు. మా కృతిక పాప అయితే అసలు అది పాలైతే ముట్టనే లేదు, అందుకోసమే ఆ పాలు కూడా క్యాన్సిల్ చేసేసినాము. ఈ పాలు అయితే ప్యాకెట్ పాలు తాగించడం అంత మంచిది కాదని హెల్త్కి పెడతలేమన్నమాట. ఇక మేమే టీ పెట్టుకొని తాగుతున్నాం. పాలు మంచిగా పొంగొచ్చినాక చాయ్ పత్తి. నేనైతే ఇదిగోండి టీ తాగుతున్నా. మా వాళ్ళకి ఇచ్చేసిన, ఇక నేనైతే తాగుతున్నా వేడి వేడి చాయ్ అనమాట. కొంచెం చల్లారినాక తాగుతా, అంత వేడిగా ఉంది. మా ఆయనకి మా తాతకి, ఇంకో తాత ఉండే అనమాట, ఆయనకు కూడా ఇచ్చేసిన. ఇక నేనైతే తాగుతున్నా.
మా ఆయన నిన్న బజార్ నుంచి తీసుకొచ్చిండని చెప్పాను కదా, క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. పప్పు ఏది చేయమంటావా, ఇట్లా చేయమంటావా? ఇట్లనే చేయాలన్నా
తొందరగానే పిల్లల్ని తీసుకొస్తా.
అయితే ఎట్లా తొందరగానే, తర్వాత ఎండ అవుతుందని ఇక పిల్లల్ని అయితే తీసుకొస్తా అంటున్నాడు మా ఆయన. అలా వస్తా అంటారు, రానంటారు, ఫస్ట్ అడగాలి.
నాకు మంచిగా అనిపిస్తుంది.
ఓకే డాడీ డాడీ అనుకుంటుంటారు కదా.
ఈసారి మంచిగా ఉంది, లేకుంటే బ్లాక్ బ్లాక్ అయి ఉంటుంది, మొత్తం గలీజ్ ఉంటుంది.
మంచిగా ఉందని
మంచిగా ఉందని మా ఆయన చెప్పేసరికి తీసుకురమ్మని చెప్పిన అనమాట. మంచిగా ఉంది నిజంగానే, పురుగులు గిరుగులు ఏం లేవు. ఈ చలికాలంలోనే పురుగులు ఉంటాయి, అప్పుడైతే అస్సలు తినబుద్ధి కాదు, ఎట్లా టేస్ట్లెస్ అనిపిస్తుంది. రేటు కూడా చాలా ఉన్నాయి కూరగాయలు అయితే పెరిగినాయి మొత్తం రేట్లు. టమాటాలు, పచ్చిమిరపకాయలు.
2-3 months, 3-4 months కష్టపడాలి ఇక కూరగాయలు.
మనోళ్ళు అందరి వెళ్ళే వరకు కూరగాయలకు కష్టమే. తాత వెళ్ళిపోయిండా?
అన్నాడు కోడి వాళ్ళు ఏం లేదు వెళ్ళిపోడు
ఇంటికి వెళ్తా అన్నాడు అయితే.
అటు పోతే ఉన్నాయని పోతాను.
మంచిగా ఉన్నాయి. అదే గల్మని అయితే కడిగేసాను. ఇక పసుపు రాసేసి మంచిగా ముగ్గు పెట్టడమే. డైలీ రోజు కడిగేస్తానమాట. కొందరు కడగరు, నేనైతే ఖచ్చితంగా కడుగుతా. పల్లెటూర్లలో ఆల్మోస్ట్ అందరు కడుగుతారు, సిటీలలో కడుగుతారు కానీ ఎవరో ఒకరు కడగరు అనమాట. గడప తుడిచి ముగ్గు పెడితేనే మంచిగా ఉంటుంది. ఇట్లా పెడతా నేనైతే ముగ్గు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధం పెడతారు కదా. ఇదిగోండి నేను వేసిన గడప ముగ్గు. లోపల ఫ్రిడ్జ్లో అయితే థమ్స్అప్లో పెడుతున్నాను అనమాట. అక్కడ మా తాత పెడతాను, నేనైతే ఇక్కడ పెడుతున్నా. అక్కడ మొత్తం చిన్న చిన్న కూల్ డ్రింక్స్ పెడతారు, ఇక్కడైతే మొత్తం పెద్ద అనమాట. 2 litres, 1 litre water bottles కూడా అట్టే పెడతారు. ఈ ఫ్రిడ్జ్ అయితే చాలా కూల్ అవుతుంది, తొందరగా కూల్ అయిపోతుంది. అందుకోసమే పెద్దవన్నీ ఇక్కడ పెట్టేస్తా. వాటర్ చూడండి ఐస్ అయింది, అయిపోయింది. సరిపోతాయా? దీన్ని కూర అయితే ఉడికింది. ఇదిగోండి అటు బ్యాండ్ మోగుతుంది కదా, మా తాత ఏమో మీరు కూడా తొందర రండి వెళ్దామని చెప్తాడు, మొత్తుకుంటాడు. ఆయన వెళ్ళలేదు, మమ్మల్ని అయితే ఇక రారా. మా ఆయన ఆల్రెడీ స్నానం చేసిండు కానీ స్నానం చేసి రాతాడు.
అరటి పండ్లు అయితే కొన్ని అటు పంపించిన పిల్లలకి, నిన్న కొన్ని ఉంచుకున్నా అనమాట, పెట్టుకున్నా. ఈరోజు వచ్చి ఎట్లా తింటారు, ఒకటి తింటే కడుపు నిండిపోతుంది. అంత పెద్ద తీసుకొచ్చింది మా ఆయన. ఎట్లా డజన్ ఉండే?
70 రూపాయలు.
70 రూపాయలా? స్నానం అయితే చేసేసిన. ఇక మా ఆయన పోయి వీళ్ళని తీసుకొచ్చిండు. ఇక హాయ్ చెప్పు. ఈమె అయితే రాను అన్నదట, ఈమె చెప్తాంది అక్క రాను అని ఏడ్చింది అంటాంది. ఎట్లా ఏడ్చింది అక్క? నాకు ఇప్పుడు చేసి చూపెట్ట ఈ అని ఏడ్చిందట. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. బాయ్ ఫ్రెండ్స్. చెప్పావు బాయ్ అను. ఇటు ఇటు తొంగి చేస్తూ బాయ్ చెప్పు. బాయ్.